హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. మన ఛానల్లో రెసిపీస్ అన్నీ సింపుల్ అండ్ ఈజీ రెసిపీసే కదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర అలాగే మటన్. గోంగూర మటన్ కొత్త వంటకం ఏమీ కాదండి, ఒక్కొక్కరు ఒక్కో రకంగా వండుతారు కదా. ఈసారి ఇలా ఒకసారి ట్రై చేసి వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా వండితే కనుక వండిన రైస్ అయితే అయిపోతుందండి. మళ్ళీ రైస్ కంపల్సరీగా వండవలసిందే, అంత టేస్ట్గా ఉంటుందండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ మీకు వస్తూ ఉంటాయి. మరి ఇంకెందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మటన్ గోంగూర ఈజీగా సింపుల్గా ఎలా వండాలనేది చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ నేను పావు కిలో మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు కారం వేసి బాగా కలిపి అయితే ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారాలు మటన్కి బాగా పడతాయి అన్నమాట. ఇక్కడ నేను గోంగూర తీసుకుంటున్నాను చూడండి. ఈ పావు కిలో మటన్కి ఇలా నా చేత్తో పట్టుకుంటే ఎంత వస్తుందో అంత అయితే తీసుకున్నానండి. చాలా లేతగా ఉందండి గోంగూర కూడా, చాలా బాగా అయితే ఉడికిపోతుంది. దీనికి పుల్లగా ఉన్న గోంగూర తీసుకోండి, ఆకు దగ్గర ఎర్రగా ఉంటుంది, దాన్నే పుల్ల గోంగూర అంటారు. అదైతే బాగుంటుందండి. ఈ మటన్ గోంగూరకి నేను ఫ్రెష్గా గరం మసాలా అయితే తయారు చేసుకుంటున్నానండి. ధనియాలు రెండు స్పూన్లు వేసాను, కొద్దిగా చిటికుడు చూసారు కదా మెంతులు అయితే వేసాను, మూడు నాలుగు లవంగాలు వేసాను, కొంచెం మిరియాలు వేసి కొంచెం లైట్గా అయితే వేయించుకుంటున్నానండి. దీనిని పొడి చేసి అయితే పక్కన పెట్టుకుందాము. అదేవిధంగా వీడియోలో చూస్తున్నారు కదా, టమాటాలు అయితే రెండు తీసుకున్నానండి, చిన్న సైజు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకుంటే బాగుంటుందండి ఫ్రెష్గానే. కళాయి స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసి బాగా వేయించుకుందామండి. పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగుతున్నప్పుడే కట్ చేసి పెట్టుకుని టమాటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గించుకొని, ఇవి మగ్గుతుండగానే ముందుగా మనం కడిగి రెడీగా పెట్టుకున్న గోంగూర అయితే వేసేద్దామండి. వేసి మూత పెడితే బాగా మెత్తగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, వేసిన గోంగూర అంతా ఎంత మెత్తగా అయిపోయిందండి. గరిటెతో మనం ఇలా నెదిపేసుకుంటే సరిపోతుందండి. మిక్సీలో వేస్తారు కొంతమంది, అదంత టేస్ట్గా ఉండదండి. లేత గోంగూర కాబట్టి మనం ఇలాగ అనేస్తే చాలా సాఫ్ట్గా అయితే అయిపోతుందండి. ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మరొక గిన్నెలో ఆయిల్ వేసి వేడయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసి వేయించేస్తానండి. నేనైతే ఈ గిన్నెలో వండేస్తున్నానండి. మటన్ కనుక ముదురుగా ఉన్నట్లయితే మీరు కుక్కర్లో పెట్టేసుకుని విజిల్స్ అయితే పెట్టుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగుతున్నప్పుడే రెండు పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసి వేసానండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు టైం పట్టినా పర్వాలేదు, బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగినప్పుడే కర్రీ టేస్ట్గా అయితే వస్తుందండి.
చూడండి, బాగా వేగింది కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసేద్దామండి. ఉప్పు కారాలు బాగా మటన్కి పట్టు ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ మటన్కి బాగా పట్టేటట్టుగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ అయితే వేసేద్దామండి. ఈ పౌడర్ నేను రెండు స్పూన్ల వరకు వేసానండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారాలు టేస్ట్ ఒకసారి చూసుకొని సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు కారాలు ఇప్పుడే మటన్ ముక్కలకు బాగా పడతాయి కాబట్టి మనం ఇప్పుడే సరి చూసుకుని అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలుపుకున్న తర్వాత మటన్ కలిపి పెట్టుకున్న గిన్నెను కడిగేసి అయితే వాటర్ వేసానండి. ఈ వాటర్ అయితే సరిపోదు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం తగినన్ని వాటర్ అయితే వేసేసి మూత పెట్టి బాగా ఉడికించుకుందాం. చూడండి, ఈ వాటర్ అయ్యేసరికి ముక్క బాగా మెత్తబడిపోతుంది. పది నిమిషాలు అయితే అయ్యిందండి. మూత తీసి ఎలా ఉడికిందనేది చూద్దామండి. ఇదిగో చూస్తున్నారు కదా, ముక్క అయితే బాగా ఉడికిపోయిందండి. మనం కలుపుకునే విధంగా అయితే గ్రేవీలాగా ఉన్నది. ఇలా ఉన్నప్పుడే మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోంగూర అయితే వేసేద్దామండి. నేను మరొకసారి ఉప్పు కారాలు అయితే టేస్ట్ చేస్తున్నాను. ఉప్పు కొద్దిగా తక్కువైందండి, వేసి కలిపేసుకుంటాను. ఇప్పుడైతే బాగా కలిసిన తర్వాత గోంగూర అయితే వేసేస్తానండి. చూస్తున్నారు కదా, ముక్క కూడా బాగానే ఉడికిపోయిందండి. టేస్ట్ చూసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా ఏమైనా సరిపోకపోతే కనుక జీలకర్ర పొడి కానీ ధనియాల పొడి కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడే అడ్జస్ట్ చేసి వేసుకున్న తర్వాత గోంగూర అయితే వేసేస్తానండి. ఇలా ఉండగా వేసేస్తే మనం గోంగూర వేసిన తర్వాత కూడా ఒక నాలుగైదు నిమిషాలు అయితే ఉడికించుకుంటాం కాబట్టి మనకు సరిపోతుందండి. గోంగూర వేసేసి బాగా కలుపుకోవాలండి, ముక్కలకు బాగా పట్టేటట్టుగానే. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి మటన్ గోంగూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వేడివేడి అన్నంలో అయితే వడ్డించేసుకుని తినేసి టేస్ట్ ఎలాగ ఉన్నదనేది నాకు కామెంట్ అయితే చేసేయండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. చివరిగా నేను కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి కలిపానండి. అలాగే సాల్ట్ కూడా మా టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి అయితే కొద్దిగా వేసి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టానండి. చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే వేడివేడి అన్నంలో వడ్డించుకుని అయితే తినేస్తున్నానండి, మరి ఇంక ఉండలేను. మరొక మంచి సింపుల్ అండ్ ఈజీ రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.